నమస్కారం, నా పేరు భాష, తను రోజా. మేము ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాము. మా పెద్దలు మా కులాన్ని వేరే వేరే కులాలు ఉన్నాయనేసి మాకు చాలా అబ్జెక్షన్ చేస్తారు. మేము గత 2.5 సంవత్సరాల నుంచి ఇద్దరు ప్రేమించుకున్నాం. ఇష్టపూర్వకంగా ఇద్దరు వెళ్ళేసి పెళ్లి చేసుకున్నాం. మేము మంత్రాలయంలో వెళ్ళేసి పెళ్లి చేసుకున్నాం. ఎవరి ప్రెజర్ నుంచి కానీ ఎవరేం లేదు, మా ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నాం మేము. కనుక మాకు మా ఫ్యామిలీ నుంచి కానీ ఇతరుల నుంచి ఎవరి నుంచి కానీ వాళ్ళ బంధువుల నుంచి కానీ ఎటువంటి ప్రమాదం జరగకుండా మాకు పోలీసులు రక్షణ కల్పించాలని మేము కోరుచున్నాం.
రోజా, మేమిద్దరం ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాము. మా కులాలు వేరైనందుకు మా ఇంట్లో వాళ్ళు, మా తల్లిదండ్రులు ఎవరు అంగీకరించడం లేదు. వాళ్ళ నుంచి మాకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా వాళ్ళే బాధ్యులు. పోలీసులు మాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి మాట్లాడాలి, ఇంకా అదే మాట్లాడాలి. అదే 2 సంవత్సరాల నుంచి ఇప్పుడు పోయి మిగతా వాళ్ళకి మీ వాళ్ళకి ఒక్కరికి చెప్పేసి నేను ఆయన ఫోన్ చేసినా కూడా చెప్పిన తెలిసిపోతే మనం అందరికి తెలుసు కదా, ప్రపంచంలో తెలిసినప్పుడు దాని గురించి
వాళ్ళకేమైనా మన బాధ్యత కాదు కదా, మనం ముందే చెప్పినాం.
మనం చెప్పినా మళ్ళీ అది చెప్పి వాళ్ళు చేయకపోతే మనం.